ఏం పేరే నీ పేరు?
నా పేరు స్వామి.
ఏడికెళ్ళి వచ్చినవి?
నాది గజ్వేలే మాది.
ఎన్నొద్దులే తిరగబట్టి?
నేను వారం రోజులు.
వారం రోజులు అవుతుందా?
వారం రోజుల కూడా
ఇప్పుడు ఈ కాగితాలు ఏమిటికి?
ఈ వీటికా యూరియా సంచి గురించి.
పాస్బుక్, ఆధార్ కార్డు.
ఈ లేకపోతే సంచి ఏరట.
ఇప్పుడు ఇచ్చిరా మీకు?
ఎక్కడిది లైన్లో పెట్టే టోకన్ ఉంది దగ్గర.
టోకెన్ ఉందా? మరి లైన్ బాగానే ఉన్నది కదా.
లైన్ ఎందుకు ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతలేదు. ఈ రాజకీయం ఏంది, రాజ్యాంగం ఏంది, మేము అంటేనేమో బాధపడతారు.
ఎందుకు బాధ? మీకు బాధ ఉండే అంటారు కదా.
మాకెంత బాధ అవుతుందో తెలుస్తలేదు. రైతే రాదా అని చెప్పి సెంటర్లో చెప్తారు. మాకిడ ఏముంది, మట్టు బుక్కుడు ఉంది, మన్ను బుక్కాలి, ఇంకేముంది.
అంతేనా? వారమైనా తిరగబట్టి?
వారం రోజులకి ఎలాగో సంచి, ఒక్కటే సంచికో.
కానీ నేను అంత మంచిగా చేస్తున్నా రైతులకు అంటుండు కదనే.
కాల వాడు revanth reddy గారిని కడుపు కాల వారి ఇంట్లో వాడు చచ్చిపోని ఇలా బొమ్మగా పెట్టి కూడా 500 ఖర్చు పెట్టి కూడా నేను పెడతా, 1000 కూడా ఖర్చు పెడతా.
రైతులు రాజకీయమే ఎత్తుర్రు, రైతులే ఎక్కుతురు
రైతు రాదని చెప్తుండు, రైతు రాదని చెప్పిన యాడ పాడైండు, రైతుని చంపుతుండు, రైతుని చంపి రాజకీయం తెంగుతుండు వీడు.
కలుపు కలిసినవా?
కలుపు కలవాలంటే యూరియా కలవాలి.
యూరియా అల్లినాక కలవాలి. వారమాయ తిరగబట్టి.
ఈ వారం రోజుల కూడా ఒక్క సంచి దొరికింది, ఒక్క సంచి గురించి కూడా లైన్.
ఎన్ని ఎకరాలు వేసినావు?
నాకున్నది 2 ఎకరాలు చాలా, 2 సంచులు కావాలి.
చాలదు కదా ఒక సంచి, రెండు సంచులు.
ఈ సంచి బయటికి వెళ్దామంటే ఇంకా చూడు లైన్. ఏమైనా దొంగతనం చేస్తున్నామా, ఏమన్నా నమ్మ సామాన్ తెచ్చుకున్నామా? ఈ లెక్క రాజకీయం దొంగి ఒకరి మీద ఒకరిని చెప్పి మేము అప్పు తీసుకుంటున్నాం, మళ్ళీ అప్పు తీసుకుంటున్నామా? నా పెళ్ళాం కుస్తలు తాడు కుదా పెట్టి 50,000 తెచ్చుకొని నేను పెట్టుబడి పెట్టుకున్నా. ఇలా నేను ఏం చేయాలి?
కానీ నేను రైతులకు అంత మంచిగా చేస్తున్నా, యూరియా బస్తాలు ఉన్నాయి కానీ కావాల్సుకొని రైతులు రోడ్లు ఎక్కుతుండ్రు అంటుండ్రు కదనే.
అది దొంగ ముచ్చట్లు, దొంగ ముచ్చట్లు, లంగ మాటలు అవి. దొంగ ముచ్చట్లు, లంగ మాటలు. దుకాణదారులు 500కు ఒక బస్తా బయట అమ్ముతుర్రు.
అంటే ఈడ తీసుకోపోయి బయట అమ్ముతారు.
ఏలే రాత్రి ఇలా వచ్చిందా, రిలీజ్ అయిందా, ఇలా 250 బస్తాలు రిలీజ్ చేస్తుర్రు. మిగతా 250 బస్తాలకు ఏం చేస్తుర్రు, 1 గంటకు లోడ్ చేస్తారు బయట.